సెంటర్ మైక్ సౌండ్ అటు పెట్టబ్బా. రెండు మైకులు కూడా సౌండ్ పెట్టు.
మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. అయ్యగారు తెమ్మంటారు దొండకాయలు బెండకాయలు, అమ్మగారు తెమ్మంటారు తోటకూర గోంగూర. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి. ప్రొద్దుటే లేవాలి, పనులన్నీ చెయ్యాలి, అంగడికెళ్ళాలి, సరుకులు తేవాలి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి. అయ్యగారు మంచివారు, అయ్యగారు మంచివారు, అమ్మగారు దయ్యల గంప, అమ్మగారు దయ్యల గంప. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. ఏమండోయ్ గురువుగారు, మా గురువుగారు.
ఎంత చక్కని పండురో రన్నా, ఈ పండు చూడ ఎంత శక్యము కాదురో రన్నా. ఎంత చక్కని పండురో రన్నా, ఈ పండు చూడ ఎంత శక్యము కాదురో రన్నా. చెట్టు పేరే జాజి చెట్టు, పండు పేరే బాలమామిడి. చెట్టు పేరే జాజి చెట్టు, పండు పేరే బాలమామిడి. చేతికందదు తింటే దొరకదు, చేతికందదు తింటే దొరకదు. ఎంత చక్కని పండురో రన్నా, ఈ పండు చూడ ఎంత శక్తి కాదు రన్నా. రేవ్ కేశవా, రేవ్ కేశవా, రేవ్ కేశవా. అవునరా, ఇంటి దగ్గర ఇద్దరు ఒకేసారి బయలుదేరాం కదా.
బయలుదేరామండి.
పెద్దవాడిని నేను ముందు వెళ్తున్నాను, మధ్యలో ఏం చేస్తున్నారు? కుర్ర కొంక వెధవన్నారు వెధవ,
ముసలోళ్ళు ముందే పోతున్నారని వెనక నేను వస్తున్నానండి.
కోడ వెధవన్నారు వెధవ.
అదే వెళుతున్నారనండి. వస్తూ వస్తూ ఉంటే నా స్నేహితుడు వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి,
ఎందుకు వాడు ఎవర్రా?
నా స్నేహితుడు వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి
వాడి ఇల్లు ఎక్కడా?
ఎక్కడండి?
దేరా వాడు ఇల్లు ఎక్కడా అంటున్నా.
వాడు ఇల్లు ఎక్కడు అంటున్నా.
అఘోరించా వెధవా, మనకంటూ ఒక నివాస యోగ్యమటి ఉంది కదా, అట్లాంటిదే వాడికి ఒకటి ఉంటుంది, అది ఎక్కడా అని అడుగుతున్నా.
అదండి ఎక్కడ ఉన్నదంటే మానేసి, ఒరే కేశవా కేశవా, వాడు ఇల్లు ఎక్కడా, వాడు ఇల్లు ఎక్కడా, వాడికి ఇల్లు ఎక్కవలసిన అవసరం ఏముందనుకున్నానండి నేను.
అఘోరించాలి పింజారి వెధవా, అఘోరించినట్టుంది వెధవా.
గురుగారండి, ఈ సందు అంటే వెళ్తున్నామండి. సందు పక్కన గొందండి.
ఆ సందు దొందు రెండు ఓటేలు అఘోరించు వెధవా.
ఒకటే ఉందండి. సందు అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, గొంతంటే చిన్నగా ఉంటుందండి. అక్కడ ఉందండి వాడి ఇల్లు. అక్కడ పెద్ద గాలిగోపురం ఉందండి.
అదే మన కాశీపట్నంలో విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం రా.
ఆ గాలిగోపురం మీద రకరకాల పక్షులు,
రకరకాల పక్షులు
వాటిలో రెండు పావురాలు. ఒకటి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఆట ఆడుకునేయండి ఆట, ఆట ఆడుకునేయండి ఆట.
ఆట ఆడుకుంటున్నాయా?
వాడు అన్నాడు, ఒరే కేశవా కేశవా, ఆట ఆడుకున్నటువంటి పావురాల్లో ఏది మగది ఏది ఆడదని నన్ను అడిగాడండి.
నువ్వేం చెప్పారు వేదవా?
మీరు చెప్పిన విద్యంత రంగరీసి, ఒరే ఎదవా, మిమ్మల్ని కదండి, వాడు నా ముందున్నాడు కదా, ఒరే ఎదవా, కిందున్నది మగ పావులము, పైన ఆడిపోని చెప్పారండి.
అఘోరించే వేద పింజారి వేద పింజారి అట్టుపక్షి సన్యాసి వేదన్నారు కదా. కింద ఉన్నది మగపక్షి అంటే వెధవా వెధవా, కింద ఉన్నది ఆడపక్షి, పైన ఉన్నది మగపక్షి.
గురువుగారు, రోజల్లా అక్కడ తిరిగి మనం ఇంటికి వస్తున్నామా?
అవును
మీరేమన్నారు? ఒరే కేశవా కేశవా, నీకే సందేహం వచ్చినా నన్ను అడిగి తెలుసుకోమన్నారు కదండి.
అవును కదరా.
నాకు సందేహం వచ్చిందండి.
ఏమిట్రా?
అయ్యగారు ఇంట్లోకి వెళ్ళి ఇంకేం మొదలు పెట్టరు ఇప్పుడు.
ఏమిట్రా
అదేనండి, అమ్మగారు కాళ్ళు పిసకటం అవి నీకు నాకు తప్ప నేను ఎవరు చెప్పలేండి
అఘోరించాలే కదా.
అని ఆ తలుపులు అందరూ కూడా చూశారండి.
ఇవి చూస్తున్నావట.
మీరు కింద, అమ్మగారు పైన, మగ కింద ఆడ పైన.
రేవు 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 కేశవా, ఇది చూసి వాడికి అక్కడ కింద ఉన్నది మగపక్షం చెప్పాడు, వేధమన్నారు వేధవా. అఘోరించావు కానీ రేవు, నాకు నడువు నొప్పి చేత పురాణ కాలక్షేపాలు వ్యాయవారాలు చేసి కింద పడుకున్నాను. మీ అమ్మగారు ఉంది చూసావు, వాళ్ళ అమ్మగారిని తెచ్చుకుంది పట్టెమంతం, దాని మీద పడుకుంటుంది. అది చూసి నువ్వు ఇక్కడ వాడికి ఇది చెప్పావు వెధవన్నారు వెధవా, గురించి వెధవా.
ఇక్కడ ఇక్కడ చూసి అక్కడ చెప్పేశానండి అడిగి.
అవునరా కేశవా, నేను చెప్పిన పాఠం ఎంతవరకు వచ్చిందిరా?
గురుగారు నిన్న చెప్పిన పాటు మొన్నే వచ్చిందండి,
మరి మొన్న చెప్పిన పాఠం అదేమిటో?
అటు మొన్న వచ్చేసిందండి.
ఇంతకే నేను చెప్పిన పాఠం అఘోరించు.
గురుగారు ఇంటికాడ రాత్రల్లో వల్లి వేసి వల్లి వేసి ఇంటికి వచ్చానండి. అమ్మగారండి సద్దన్నం పలహారం పెట్టేశారండి. నేను వల్లి వేసిన పాఠం అడిగి వెళ్ళిపోయింది, పలహారం పైనుండిపోయిందండి.
ఇంతకీ పాట వచ్చి చావాల వెధవా వెధవన్నారు కదకి. సరే కానీ అమ్మగారు కూరగాయలు ఏమేమి తెమ్మంది?
గురుగారు గురుగారు గుర్తుకొచ్చిందండి, గుర్తుకొచ్చిందండి.
ఏమేమి కూరగాయలు తెమ్మందిరా?
నీ అమ్మకాయలు తీసుకురమ్మన్నారండి.
అఘోరించేవాళ్ళు వెధవా.
పసుపుగా ఉంటే ఇంతటి
నిమ్మకాయలు, నిమ్మకాయలు.
నీ అమ్మకాయలు కాదండి. తర్వాత అండి దాని అమ్మకాయలు తీసుకురమ్మన్నారండి.
ఒరే ఒరే, దానిమ్మకాయలు రా వెధవా.
తర్వాత అండి దొండబెండకాయలండి,
బెండకాయలు,
తోటకూర, గోంగూర, ఇంకా అనువుగా సులువుగా ఉండే ఆ అంగడిలో బానిస కొనుక్కురమ్మన్నారండి.
తోటకూర, గోంగూర. సరే కానీ కాసులు ఇస్తాను, కూరగాయలు కొని గడియలు రావాలి. ఇదిగో ఈ కాసుకి పొట్లకాయలు, ఈ కాసుకి బెండకాయలు, ఈ కాసుకి తోటకూర, గడియలో రావాలి.
గురుగారు మీరు ఎక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. గురుగారు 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 కాసులన్నీ కలిసిపోయాయి. ఓ గురువు గారు కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు ఏ కాసుకు తోటకూర, ఏ కాసుకు గోంగూరు, కాసులన్నీ కలిసిపోయాయి. ఓ గురువు గారు కాసులన్నీ కలిసిపోయాయి.
కాసులు కలిసిపోవడం వెధవా. రేవు, కాసులు కలిసిపోవడం ఏమిటా? ఏ కాసు ఇచ్చినా కూరగాయలు ఇస్తారు వెధవన్నారు, పింజారి వెధవ, వెధవన్నారు వెధవ, వెళ్ళిపట్ల వెధవన్నారు వెధవ.
కలిసిపోయండి. సరేండి. ఏంటో గురుగారు వడదెబ్బ కొట్టినట్టుంది గురువుగారికి. గురుగారు వెళ్తూ వెళ్తూ హరినామ సంకీర్తన చేసుకెళ్ళిపోదామండి.
సరే, నేను చెప్తాను, నువ్వు వదిలి వేస్తావు. ఒరేవు, హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని భజించు జీవా.
హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని పూజించు జీవా.
హరిని
హరిని భజించు జీవ పరమేణ కేమి చదువా,
భజించు జీవ, హరిని
నీ భజించు జీవ పరమేణ కేమి చదువా, అది గదిగో కనబడుతున్నది, అది గదిగో కనబడుతున్నది వైకుంఠపురముకు త్రోవా.
అదిగదిగో అగుపడుతున్నది, అదిగదిగో అగుపడుతున్నది వైకుంఠపురముకు త్రోవా. అట్టి హరిని భజించు జీవ.
హరిని భజించు జీవ
కాటిలో బలి కప్పకెవ్వరు మేత పెట్టును నూకలేసి, కాటిలో బలి కప్పకెవ్వరు మేత పెట్టును నూకలేసి, చెట్టుపై టెంకాయికెవ్వరు.
నూకలేసి ఎవ్వరు జలము త్రోయును తోలు వలసి.
గురుగారు మీరు ఎలాంటి తత్వాలు చెప్తున్నారండి. ఆహా, చెట్టుపై టెంకాయికెవ్వరు జలము పోయును తోలు వలసి. అంటే హరిని భజించు జీవా.
Hello hello.